హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో కూరగాయలు ఏమీ లేకపోతే ఇలా ఈజీగా ఇంట్లోనే చింతచారు అనేది ప్రిపేర్ చేసుకోండి. దానికి కాంబినేషన్గా ముద్దపప్పు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఆంధ్రాలో చింతచారు అంటారండి, అదే తెలంగాణలో అయితే ఇదే రెసిపీని పచ్చి పులుసు అంటారు. ఇది ఎలా ప్రిపేర్ చేయాలి వీడియోలోకి వెళ్ళి చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని అందులో వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి. ఈ చింతపండు నానేలోపు మనం ముద్దపప్పు అనేది రెడీ చేసుకుందాము. ఈ ముద్దపప్పు కాంబినేషన్లో చాలా బాగుంటుందండి. ఒక ఉల్లిపాయ పచ్చిమిర్చి ఉంటే సరిపోతుంది. ఈ చింతచారు ప్రిపేర్ చేసుకోవడానికి కూరగాయలు ఏమీ అవసరం లేదు. ఈ కందిపప్పుని బాగా 2-3 సార్లు కడిగి పావు స్పూన్ పసుపు వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకొని కుక్కర్కి మూత పెట్టి సిమ్లో 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వస్తే మనకి ముద్దపప్పు అనేది రెడీ అయిపోతుంది. తరువాత 2 ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చిని కూడా తీసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని బాగా పిసికి పులుసు అనేది తీసి ఒక పక్కన పెట్టుకోవాలి. రెడీగా పెట్టుకోండి. ఫస్ట్ ఎక్కువ వాటర్ వేయకండి, మళ్ళీ పులుసు సరిపోదు. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కడాయిలో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం పచ్చిమిర్చిని 2 పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చిని వేసి వేయించుకోవాలి. పచ్చిమిర్చిని అంతే పచ్చి వేస్తే పిల్లలు తినలేరండి, ఘాటుగా ఉంటాయి. ఇలా లైట్గా ఆయిల్లో వేయించి తీసుకోండి. మనకి నిప్పుల మీదైనా కాల్చుకోవచ్చు, నిప్పులు అవైలబుల్గా ఉండవు కాబట్టి ఇలా ఆయిల్లో వేయించుకుందాము. మనం ఏ గిన్నెలో అయితే పచ్చిపులుసు చేసుకుందామో ఆ గిన్నె తీసుకొని ఆ గిన్నెలో మనం వేయించుకున్న పచ్చిమిర్చిని, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని, మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కల్ని, అవి కూడా వేసుకొని మనకి పచ్చిపులుసుకు తగ్గట్టు కల్లుప్పు తీసుకొని వీటిని బాగా చేత్తోనే స్మాష్ చేసుకోవాలి. చేత్తోనే పచ్చిమిర్చి అంత బాగా నలిగి ముక్కలయ్యేంత వరకు బాగా నలుపుకోవాలండి. ఇలా నలుపుకోవడం వల్ల పచ్చిపులుసు అనేది మంచి టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. పచ్చిమిర్చి నూనెలో ఏగడం వల్ల చేతులు కూడా మండవండి. ఇలా స్మాష్ అయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుసుని అవి చింతపండు తొక్కులు అనేది రాకుండా పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత మనకి పులుసుకు తగ్గట్టు నీళ్ళు కూడా వేసుకోవాలండి. నీళ్ళు చూసి వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, ఉప్పు పులుపు అనేది కరెక్ట్గా సరిపోయిందో లేదో చెక్ చేసుకోండి. నాకైతే కొంచెం ఉప్పు పట్టిద్ది, అందుకని కల్లుప్పు కరిగిద్ది కదని కొంచెం కల్లుప్పు కూడా వేసుకొని కలుపుకున్నాను. తరువాత ఇందులో హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి.
హాఫ్ స్పూన్ కారం వేసుకోవడం వల్ల మనకి వేసిన పచ్చిమిర్చి సరిపోవు కదా, ఇప్పుడు ఈ కారం కూడా వేసుకోవడం వల్ల కరెక్ట్గా సరిపోతుంది. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఇందాక పచ్చిమిర్చి వేయించుకున్న కడాయి పెట్టుకొని అందులో ఇంకో స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఎండుమిరపకాయలు వేగిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, 2 రెమ్మల కరివేపాకు వేసుకొని బాగా వేయించి స్టవ్ కట్టేసుకోవాలి. స్టవ్ కట్టేసి ఈ తాలింపుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చి పులుసులో వేసుకొని బాగా కలదిప్పుకోవటమేనండి. ఇంతేనండి, చాలా ఈజీగా స్టవ్తో కూడా ఎక్కువ అవసరం లేకుండా పచ్చి పులుసు అనేది రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్గా ముద్దపప్పు చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంత మంచి కూర అయినా దీని ముందు సరిపోదండి. మనకు పప్పు కూడా ఉడికింది కదా, దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని మెత్తగా మెదుపుకుంటే సరిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను.